ఎఫెసీ పత్రిక మూడో అధ్యాయం, ఎఫెసీ పత్రిక మూడో అధ్యాయం పద్నాలుగో వచనం నుండి ఇరవై ఒకటో వచనం వరకు చదువు. అందరం కలిసి ఎఫెసీ పత్రిక మూడో అధ్యాయం పద్నాలుగో వచనం నుండి ఇరవై ఒకటో వచనం వరకు. ఈ హేతువు చేత పరలోకమునందును భూమి మీదనున్న ప్రతి కుటుంబం ఏ తండ్రిని బట్టి కుటుంబం అని పిలువబడుచున్నదో ఆ తండ్రి ఎదుట నేను మోకాళ్ళుని మీరు అంతరంగ పురుషుని యందు శక్తి కలిగి ఆయన ఆత్మ వలన బలపరచబడినట్లుగాను క్రీస్తు మీ హృదయములలో విశ్వాసము ద్వారా నివసించినట్లుగాను తన మహిమైశ్వర్యము చొప్పున మీకు దయచేయవలననియు మీరు దేవుని సంపూర్ణత యందు పూర్ణులగునట్లుగా ప్రేమ యందు వేరుపారి స్థిరపడి సమస్త పరిశుద్ధులతో కూడా దాని వెడల్పు, పొడుగు, లోతు, ఎత్తు ఎంతో గ్రహించుటకును జ్ఞానమునకు మించిన క్రీస్తు ప్రేమను తెలుసుకొనుటకు తగిన శక్తి గలవారు కావాలని ప్రార్థించుతున్నాను. మనలో కార్యసాధకమైన తన శక్తి చొప్పున మనం అడుగు వాటన్నిటికంటేను ఊహించు వాటన్నిటికంటేను అత్యధికంగా చేయ శక్తి గల దేవునికి క్రీస్తు యేసు మూలముగా సంఘములో తరతరములు సదాకాలం మహిమ కలుగును గాక. ఆమేన్. చిన్న మాట ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడైన తండ్రి, కృపా కనికరం కలిగిన దేవా, మరోసారి మీకే స్తోత్రాలు. మీ వాక్యాన్ని చదువుకుంటున్నాం నాయన, అర్థమయ్యేటట్లు మాతో మాట్లాడండి. ఆ ఈ వాక్యంలో ఉన్న భావం ఏంటో గ్రహించేటట్లు మా హృదయాలను తెరవమని, స్పష్టంగా మీరు మాట్లాడి మీరే మహిమ పొందుతారని నమ్ముతూ వాక్యాన్ని గ్రహించేటట్లు మా హృదయాలను తెరవమని, మమ్మల్ని బలపరచమని మా ప్రభువు మా రక్షకుడైన యేసుక్రీస్తు పరిశుద్ధమైన నామంలో ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. వాస్తవానికి మనము ఈ భాగం చదువుకుంటున్నప్పుడు ప్రార్థన గురించి ఆలోచన చేస్తున్నాం. ప్రార్థన చేయాలి, దాంట్లో సందేహం లేదు. కానీ ప్రార్థన చేసేటప్పుడు రెండు విపరీత వాదాలు ఉన్నాయి. కొంతమంది విశ్వాసులేమో ఆ ప్రార్థన ఉంటే చాలు ఇంకేమి అవసరం లేదనే వాళ్ళు ఉన్నారు. ఆ ఇంకొంతమంది ఏమో ఏమంటారు చెప్పండి, ప్రార్థన అసలు ప్రార్థన కూడా చేయక్కర్లేదు, దేవుడు మనం అడక్క ముందే అన్ని తెలుసు, ఆ కావాలంటే ఆయన చేస్తాడు, లేకపోతే లేదు అనేవాళ్ళు కూడా ఉంటారు. అంటే అసలు ఒక వా ఒక విపరీత వాదం ఏంటంటే ప్రార్థన అవసరం లేదనేవాళ్ళు. ఇంకొకళ్ళేమో ప్రార్థనే సరిపోతుంది అంటారు. ప్రార్థన ఉంటే చాలు దేవుడు ఏ కార్యాన్నైనా. కొన్నిసార్లు దేవుడు మనకు అనుమతించే పరిస్థితులు మనం గమనిస్తున్నప్పుడు మనం మనం చక్క చేసుకోకపోతే ఆ ప్రార్థనకి ఏం రాదు, జవాబు రాదు. వాక్యంలో ఇలా రాయబడింది, మన హృదయంలో ఆ పాపం ఉంచుకొని ఆ ప్రార్థన చేస్తే ఆయన దానికి జవాబు ఇవ్వడు. ఇంకా ఈ విషయాలు ఇలా అర్థం చేసుకోవాలి. కొన్నిసార్లు దేవుని మనం అడిగేటప్పుడు సరైన విధానంలో కూడా మనం అడగాలి. సార్, నేను ఇంతకుముందు చెప్పిన ఉదాహరణలను మళ్ళీ చెప్పదలుచుకోలేదు. మీరు ఒకటి గుర్తుపెట్టుకోండి, ప్రార్థన చేసేటప్పుడు మన బాధ్యతలు ఏంటో కూడా మనం ఏం చేయాలి, గుర్తుపెట్టుకోవాలి. ఇప్పుడు డైరెక్ట్గా ఇక్కడ ఉన్న విషయం దగ్గరికి వెళ్దాం. ఇక్కడ మాట్లాడుతున్న విషయం ఏంటంటే, పౌలు ఎఫెసీ పత్రికలో రెండు ప్రార్థనలు చేశాడు. ఆ ప్రార్థనలు మన కోసం రాశాడు. ఎందుకు? ప్రార్థన చేయమంటే అందరూ ప్రార్థన చేస్తారు, కానీ వేటి కోసం ప్రార్థన చేయాలి? దేవుణ్ణి అడగాలి. ప్రార్థన అంటే ఏంటి? దేవునితో మాట్లాడాలి, దేవుణ్ణి అడగాలి, ఆ దేవునితో ఎక్కువ సంభాషణ చేయాలి. ఆ సంభాషణలో పౌలు ఏం చేశాడంటే, మనం మనం కూడా సంభాషణ చేస్తాం. ఏమని చేస్తాం? మన కోసం, మన కుటుంబం కోసం, ఇంకా మన చుట్టుప్రక్కల ఉన్న వారి కోసం కొన్నిసార్లు అడుగుతాం. వాస్తవంగా వీటన్నిటి గురించి అడగాలి, కాదనట్లేదు. ప్రతి దాని కొరకు ఎవరి మీద ఆధారపడాలి? ఎవరు ఎవరిని అడగాలి? దేవుని అడగాలి. కానీ అడుగుతున్నప్పుడు ప్రాముఖ్యంగా ఆ వీటన్నిటి విషయాల్లో ప్రభు సహాయం చేస్తాడు. వాక్యంలో ఇలా రాయబడింది, మొదట నా నీతిని నా రాజ్యం వెతకండి, అప్పుడు అవన్నీ మీకు అనుగ్రహింపబడును అన్నాడు. అవన్నీ అన్నప్పుడు అక్కడే రాయబడిన మాట ఏంటంటే, ఆహారమైన, వస్త్రమైన, దేని గురించి మనం చింతించాల్సిన అవసరం లేదు. ప్రభు ఏం చేస్తాడు? సమకూరుస్తాడు. అంటే మీరు అర్థం చేసుకోవాల్సిన మాట ఏంటంటే, దైవ సంబంధమైన వాటి మీద మన మనసు ఉంటే ఆటోమేటిక్గా శరీర సంబంధమైన వాటివి, భౌతిక అవసరాలు ఆయన ఏం చేయగలడు? తీర్చగలడు. అందుకే మొట్టమొదటి అంశం పౌలు అడుగుతున్న అంశం ఏంటంటే, అయ్యా వీళ్ళందరూ అంతరంగ పురుషునిలో శక్తి పొందాలని ప్రార్థన చేశారు. చెప్పండి అందరూ, అంతరంగ పురుషుని యందు శక్తి పొందాలి. అంతరంగ పురుషుడు అంటే అర్థమేంటి? ప్రశ్న అర్థమైందా? అంతరంగ పురుషుడు అంటే అర్థమేంటి? మీనింగ్ ఏంటి? బైబిల్ గ్రంథంలో రెండు పదాలు ఉన్నాయి. ఒకటి బాహ్య పురుషుడు, రెండోది అంతరంగ పురుషుడు. ఇంకా సులువుగా చెప్పాలంటే బాహ్య పురుషుడు అంటే శరీరం. బాహ్య పురుషుడు అంటే బయటికి కనపడే ఏంటి చెప్పండి? శరీరం. రెండోది అంతరంగ పురుషుడు అంటే వాక్యంలో చాలా పదాలు ఉన్నాయి, ఒక పదంలో చెప్పలేము. ఆత్మ అని రాయబడింది, ప్రాణం అని రాయబడింది, మనస్సు అని రాయబడింది, మనస్సాక్షి అని రాయబడింది, హృదయము అని రాయబడింది. ఇవన్నీ ఉన్నాయి. ఇప్పుడు పౌలు ఏమంటున్నాడు అంటే వీటన్నిటిలో ఏమవ్వాలి? అంతరంగ పురుషులు ఏమవ్వాలి? శక్తి పొందాలి. ఇప్పుడు మిమ్మల్ని అందరిని అడుగుతున్నాను, అంతరంగానికి ఏమైంది అసలు శక్తి పొందడానికి?
విషయం ఏంటంటే, మొట్టమొదట మానవుడు నిర్మించబడినప్పుడు ఆ దేవునితో సహవాసంలోనే ఉన్నాడు. కానీ ఎప్పుడైతే ఆ పాపం అనేది మానవుల్లో ప్రవేశించిందో ఇప్పుడు అంతరంగం ఏమైపోయింది? చెడిపోయింది. అందుకే ఆది కాండం మొదటి గ్రంథంలోనే ఆరో అధ్యాయంలో ఏమన్నాడంటే, ఆ నరుని హృదయాలోచనలు చెడిపోయినాయి. ఎప్పటి నుండి? బాల్యం నుండే. ఇప్పుడు హృదయాలోచనలు అంటున్నప్పుడు ఏమన్నాడు తెలుసా? వాడి తలంపుల్లోని ఊహలు. అంటే ఇప్పుడు చెప్పండి, కొన్ని ఆలోచనలు వస్తాయి, ఆ ఆలోచనలో ఉన్న ఇమాజినేషన్స్ అంటారు. ఆ ఊహ కూడా ఏమైపోయింది? పాడైపోయింది. ఇప్పుడు మనిషి విధానం ఎట్లా ఉందంటే, ఇప్పుడు అంతరంగంలో ఎలా ఉంది? చెడిపోయింది. పాప స్వభావం అనేది లోపల ఉంది. అందుకే యేసు ప్రభువుని నమ్మక ముందు అంతరంగ స్వభావాన్ని ఒక పేరుతో పిలిచారు. యేసు ప్రభువుని నమ్మిన తర్వాత అంతరంగ స్వభావాన్ని ఇంకొక పేరుతో పిలిచారు. అంతరంగ స్వభావాన్ని యేసు ప్రభువుని నమ్మక ముందు ఏమన్నారంటే ప్రాచీన పురుషుడు అన్నారు. నమ్మిన తర్వాత అంతరంగ స్వభావాన్ని నవీన పురుషుడు అన్నారు. ఈ పదాలన్నీ కష్టంగా ఉన్నాయా? కాపీ ఏం చేశారు? ఇప్పుడు చెప్పండి, రెండు పదాలు ఏం చెప్పాం? ఒకటే, ప్రాచీన పురుషుడు, నవీన పురుషుడు. ఎందుకు ఈ మాట వాడుతున్నామంటే, ప్రాచీన పురుషుడు అనే మాట వాడుతున్నప్పుడు ఆ వ్యక్తి జీవితంలో ఏమేమి ఉన్నాయి? హృదయం ఏమైపోయింది? చెడిపోయింది. వాక్యంలో రాయబడింది, హృదయం అన్నిటికంటే మోసకరమైంది, ఘోర వ్యాధి కలిగింది. ఇప్పుడు ఒకసారి జాగ్రత్తగా చూడండి. ఇందాక రెండు మాటలు చెప్పాం, బాహ్య పురుషుడు, రెండోది అంతరంగ పురుషుడు. నేను రాయడానికి గల కారణం ఏంటంటే కొంతమంది అంతే చూస్తున్నారు, అర్థం కావట్లేదు అనిపించింది నాకు. బాహ్య పురుషుడు అంటే ఏమని చెప్పాం? బయటకు కనపడే శరీరం. అంతరంగ పురుషుడు అంటే ఏమని చెప్పాం? లోపల ఉన్న మనస్సు, మనస్సాక్షి, హృదయము, ఆ ఇంకా చెప్పండి, ఆ ఆత్మ, ప్రాణము, ఇవన్నీ ఏంటి? అంతరంగ పురుషుడు. ఇప్పుడు వాటన్నిటికీ ఇవ్వబడిన పేరు అది. ఇప్పుడు ఈ అంతరంగ పురుషుల్లో బలం పొందాలి అనేది ప్రార్థన. బలం పొందాలని ప్రార్థన చేస్తుంది ఎవరి కోసం? విశ్వాసుల కోసం. అసలు ఆ నమ్మక ముందు అంతరంగ పురుషుని ఏమన్నాడంటే పౌలు గారు, ప్రాచీనం అంటే ఏంటి? ఆ ప్రాచీన పురుషుడు, పాప పురుషుడు అన అని కూడా అనవచ్చు. ఎందుకు? లోపల ఏముంది? పాపం ఉంది. ఇప్పుడు మనస్సాక్షిలో కానీ, మనస్సులో కానీ, హృదయంలో కానీ ఏముండిపోయింది? దీంట్లో సందేహం లేదు. నరుని చెడుతనం, నరుని హృదయాలోచనలు బాల్యం నుండి ఏమైపోయినాయి? చెడిపోయినాయి. ఇప్పుడు మనిషికి అర్థమయ్యేటట్లు దేవుడు ఒక పని చేశాడు. ఏం చేశాడంటే, ఒకసారి వీటన్నిటిని సరిచేద్దామని చెప్పి మానవునికి అర్థం అవడానికి, మానవుని ఆలోచనలు చెడిపోయినాయి కాబట్టి చెడిపోని ఒక వ్యక్తిని పట్టుకుందాం, ఆశ ఆశ కలిగిన ఒక వ్యక్తి ఒక కుటుంబాన్ని ఉంచుదాం, మిగతా కుటుంబాలన్నింటిని ఏం చేద్దాం, పూర్తిగా చెడిపోయినాయి. ఆ ఎటువైపు నుంచి చూసినా మంచి మాటలు వాళ్ళకి రావట్లేదు, వాళ్ళందరినీ ఒక కుటుంబాన్ని ఉంచుదామని చూశాడు. అప్పుడు కూడా ప్రయోజనం లేదు. ఎందుకు? మనిషి హృదయం ఏమైపోయింది? చెడిపోయింది. ఆ ఉన్న కుటుంబమైన మరల ఏమవుతుంది? అదే చెడుతనంలో ఉంది. అంటే హృదయం ఏమైపోయింది అంటే పాడైపోయింది. ఇప్పుడు చెప్పండి, హృదయాన్ని కడగడానికి ఏం మెడిసిన్ ఉంది? ఏ సోప్ ఉంది? రస్క్ ఉంది. సో సోప్ ఉందా లేదా? డిటర్జెంట్లు ఏ ఒకటి వాడతాం శరీరానికైతే, వస్త్రాలకైతే. కానీ ఇప్పుడు హృదయాన్ని కడగడానికి ఏమున్నాయి? ఏం వాడడానికి లేదు. అందుకే వాళ్ళ మనస్సు మనస్సాక్షి ఏమైపోయింది? అపవిత్రపరచబడింది, చెడిపోయింది. ఆ మనస్సాక్షి చెడిపోతే ఏమైందో తెలుసా? మనస్సాక్షి చెడిపోతే ఏమైంది? భయాలు. ఏం చేసినా ఏమైంది? లోపల ఒక గిల్లు ఉంటుంది. ఏమని చెప్పండి? ఏదో జరుగుతుందేమో అన్న భయం ఉంటుంది. ఇప్పుడు వాస్తవంగా వాక్యంలో రాయబడిన మాట ఏంటంటే, మనస్సాక్షి చెడిపోతే మనస్సాక్షికి తెలుసు ఒక మాట. ఏమని తెలుసు? దేవుడు ఉన్నాడు, దేవుడు మన మీదకి మనం చేస్తున్న తప్పులను బట్టి ఏం తీసుకొస్తాడు? కీడు తీసుకొస్తాడని అందరికీ వస్తుందేమో అన్న భయము దీన్ని బట్టే కలిగింది. ఎందుకంటే దేవుని నియమం అనేది మానవులందరికీ తెలుసు, తెలియని వాళ్ళు ఎవరు లేరు. దొంగతనం చేయకూడదు, వ్యభిచారం చేయకూడదు, నరహత్య చేయకూడదు అని తెలుసా తెలీదా? తెలుసు. కానీ వాటిలోనికి వెళ్ళిపోవడానికి గల కారణము, వెళ్ళిపోయినప్పుడు ఏమి బలహీనం అవుతుంది? మనస్సాక్షి బలహీనమవుతుంది. మనస్సాక్షి బలహీనమవుతుంది. బై బైబిల్ గ్రంథంలో రాయబడిన మాట ఏంటంటే, ఈ ప్రాచీన పురుషుడు, ఈ పాప పురుషుడు శుద్ధి చేయబడాలని చాలా మంది ప్రయత్నం చేశారు. వింటున్నారా వినట్లేదా? అర్థమైందా? ఇది బాగు చేసుకోవాలని చాలా మంది ప్రయత్నం చేశారు యేసు ప్రభు రాకముందే. యేసు ప్రభు వస్తాడని ముందు వాగ్దానం చేసి ఆయన వచ్చాడు. అర్థమయ్యేటట్లు వాగ్దానం మొదట ఆదాము పాపంలో పడినప్పుడే చేయబడింది. కానీ వచ్చే ముందు చాలా ప్రయత్నాలు జరిగినాయి. ఏంటి ఆ ప్రయత్నం అంటే, ఆ మానవునికి దేవుని ఆజ్ఞలు తెలుసు. ఈ ఆజ్ఞలు ఏం చేయాలనుకున్నాడు మానవుడు? పాటించాలనుకున్నాడు. పాటించాలనుకుంటే మానవుడు ఏం చేయలేకపోతున్నాడు? పాటించలేకపోతున్నాడు. ఇప్పుడు వ్యభిచారము, దొంగతనము, అబద్ధము, ఇలాంటి అపవిత్రమైనవి ఏవైనా మానవుడు పాటించలేకపోయాడు. పాటించలేకపోయినప్పుడు ఏ ఏమొస్తుంది లోపల? భయం అనేది వస్తుంది. దాన్ని ఏమన్నా అంటే మనస్సాక్షి బలహీనం అవడం అన్నాడు.
ఇప్పుడేం బలహీనమైంది? ఇప్పటి కాలంలో ఇది మీకు ఎక్కువగా అర్థం కాకపోవచ్చేమో, కానీ చిన్న జ్వరం వచ్చినా ఏమనుకునే వాళ్ళు తెలుసా? మెడికల్ టర్మ్స్లో ప్రారంభ దినాల్లో మెడిసిన్ రాకముందు ఆ చిన్న జ్వరం వచ్చినా వాళ్ళకి ఏదో గాలి సోకింది అనుకునేవాళ్ళు. ఇది భారతదేశం పరిస్థితి కాదు, ప్రపంచ దేశాలన్నింటి పరిస్థితి అదే. అర్థమవుతుందా నేను చెప్తున్న మాటలు? అలాంటి విధానాల్లో ఉండేవాళ్ళు. ఎందుకు? వాళ్ళ మనస్సాక్షి ఏమైపోయింది? బలహీనమైపోయింది. బలహీనమైన మనస్సాక్షుల నుండి ఏమొస్తాయో తెలుసా? బలహీనమైన మనస్సాక్షుల నుండి వచ్చేవి ఆచారాలు. ఏమొస్తాయి? ఆచారాలు. ఇప్పుడు చెప్పండి, అది చేయాలి ఇది చేయకూడదు అన్న ఆచారం ఎక్కడి నుండి వచ్చింది? బలహీనమైన మనస్సాక్షి. ఇంకా మీకు చెబుతాను, ఆచారాలు అనేవి ఇప్పుడు ఏం చేస్తాయి? ఇంకా మానవుణ్ణి ఎక్కడే ఏదో సంతృప్తి ఉన్నట్లు చూపిస్తాయి, ఇక్కడ ఆపేస్తాయి. వాస్తవానికి మరలా ఎక్కడికి వెళ్తాడు? బలహీనమైన మనస్సాక్షి ఆ ఆచారాల్లోనికి వెళ్ళిపోతాడు. ఇంకా పాత నిబంధనలు ఇలా చెప్పాడు, దానికోసం బలులు కూడా అర్పిస్తాడు. ఈ విధానం అంతా జరుగుతూ ఉంది. కానీ ఈ ప్రాచీన పురుషుడు, పాప పురుషుడు బాగు చేయబడట్ల. అందుకే పౌలు ఏమంటాడంటే రోమపత్రిక ఏడో అధ్యాయంలో, నేను చేయాలనుకున్న మేలు చేయలేకపోతున్నా, చేయకూడదు అనుకున్న కీడు చేస్తున్నా. వినపడుతుందా నేను చెప్పింది? వాస్తవానికి పౌలు ఎవరు? పౌలు ఎవరు అంటే బాగా చదువుకున్న వ్యక్తి. అప్పుడు టాప్ మోస్ట్ యూనివర్సిటీస్ మూడు ఉంటాయి. ఆ మూడిట్లో ప్రాముఖ్యమైన యూనివర్సిటీలో చదువుకున్నాడు, గొప్ప టీచర్ దగ్గర చదువుకున్నాడు, వేదాంత విద్యలు కూడా చేశాడు. అన్ని విషయాల్లో ఆ ఆ కాలంలో ఉన్న యవనస్తుల కంటే పైన ఉన్నాడు. కానీ ఇవన్నీ స్టడీ చేసిన తర్వాత ఒక విషయం అర్థమైంది, నేను ఏదైతే చేయ చేయకూడదు అనుకున్నానో దాన్నే చేస్తున్నాను, చేయాలనుకున్న దాన్ని ఏం చేయలేకపోతున్నాను. అంటే ఇది అంతరంగంలో, పైకి కనపడే పద్ధతి కాదు ఇది. ఆ అంతరంగంలో ఆ ఈ బాధ పౌలు కూడా పడ్డాడు. అందుకే పౌలు ఏమన్నానంటే, నాలో పాప స్వభావం ఉంది, ఆ దైవ నియమము నాకు అర్థమవుతున్నా, దేవుడు ఇలా ఉండమని చెప్పాడని అర్థమవుతున్నా, నేను అలాగ ఉండడానికి ఉండలేకపోతున్నాను, మరి ఎలా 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 అని చెప్తూ చివరికి ఒక మాట రాశాడు. అయినా దేవునికి స్తోత్రం చెప్పాలి, ఎందుకంటే ఒక వ్యక్తిని అనుగ్రహించాడు, ఆయన ప్రభు అయిన యేసుక్రీస్తు. ఇప్పుడు యేసుక్రీస్తు ప్రభు వచ్చి ఏం చేశాడంటే హృదయాన్ని శుద్ధి చేశాడు. ఇప్పుడు సిలువలో యేసుక్రీస్తు రక్తం చిందించింది ఎందుకొరకు? ఆయన చనిపోయి తిరిగి లేచింది ఎందుకోసం అంటే చెప్పండి, ఎందుకోసం తిరిగి లేచాడు? హృదయంలో ఉన్న పాపం అంతటిని తుడిచివేయడానికి, ఆ కల్మషం అంతటిని తీసివేయడానికి. ఇప్పుడు ఆయన సిలువలో మరణించడం అయిపోయింది, తిరిగి కూడా లేచాడు, సదాకాలం సరిపోయే బలిగా అర్పించబడ్డాడు. ఇప్పుడు మనస్సాక్షిని ఆయన ఏం చేస్తున్నాడు? బలపరుస్తున్నాడు. అంత మాత్రమే కాదు, ఇప్పుడు అందుకే ఇప్పుడు యేసు ప్రభు నమ్మిన తర్వాత ఏమన్నారంటే నవీన పురుషుడు అన్నాడు.
నూతన పురుషుడు అన్నాడు. అంటే ఇప్పుడు అర్థం ఏంటంటే, ఇప్పుడు మీరు అర్థం చేసుకోండి, ఇక్కడ రాయబడుతున్న మాటలను బట్టి యేసుక్రీస్తు రక్తములో కడగబడిన వారు అంటే యేసుక్రీస్తునందు విశ్వాసం ఉంచిన వారు. యోహాను సువార్తలో తనను ఎందరూ అంగీకరించిరో వారందరూ అన్నాడు. యేసుక్రీస్తును రక్షకునిగా అంగీకరి హృదయంలో ఎంతమంది అంగీకరించారో వారందరూ ఇప్పుడు ఎవరయ్యారు? దేవుని పిల్లలు అయిపోయారు. కాబట్టి ఇది ఎలా జరిగింది? పరలోకానికి వెళ్ళడం అనే విధానం, రక్షణ అనే అనుభవము, పాప క్షమాపణ, హృదయంలో ఉన్న పాపాలు క్షమించబడడం అనే అనుభవము ఎలా జరిగింది? ఎలా జరిగింది? యేసు ప్రభు రక్తం ద్వారానే, ఆయన చేసిన బలియాగమందు విశ్వాసం ద్వారానే. గుర్తుపెట్టుకోండి, చాలామంది క్రైస్తవులకు కూడా ఉన్న తప్పుడు అవగాహన, ఏదో మందిరానికి వస్తుంది ఎందుకంటే ఏదో చందా ఇవ్వడానికి, ఇంకా ఇన్ని వారాలు రావాలని ఎవరో చెప్తారు. అలాంటివి ఏమి లేవు. మనం వస్తుంది ఎందుకంటే, ఇప్పుడు తర్వాత మాట అదే చెప్పబోతున్నాను, రక్షించబడ్డాం, మన పాపాలన్నీ ఏం చేయబడి? తుడిచివేయబడి. ఇప్పుడు మనం అందరం ఎవరు? నూతన వ్యక్తులం, అర్థమైందా? క్రొత్త జన్మ కలిగిన వ్యక్తులం. హృదయం ఏమైంది? శుద్ధి చేయబడింది. యేసు ప్రభు ఈ మాట చెబితే ఒక ఆయనకు అర్థం కాలేదు. ఎవరికంటే నికోదేమని ఆయనకి. క్రొత్తగా జన్మించాలంటే ఒకసారి నేను జన్మించాను కదా, మళ్ళీ ఇప్పుడు నేను ముసలివాడిని, మరలా క్రొత్తగా ఎలా జన్మించగలను అన్నాడు. యేసు ప్రభు చెప్తున్న మాట దేని గురించి? బాహ్య సంబంధంగా కాదు, శరీరం కాదు, అంతరంగం. అంటే పాపములో ఉన్న ఈ స్వభావము ఏం చేయబడాలి? యేసుక్రీస్తు రక్తం ద్వారా కడిగివేయబడాలి, హృదయం శుద్ధి చేయబడాలి. శుద్ధి చేయబడిన హృదయంలో దేవుని ఆత్మ నివసిస్తాడు. మనకు గొప్ప భాగ్యం దొరుకుతుంది, ఒక మార్గం ఏర్పరచబడుతుంది. నేను చెప్పిన మాటలు ఏమైనా అర్థమైనా మీకు? ఇప్పుడు ఆ అంతరంగ పురుషునిలో ఇప్పుడు ఏమవ్వాలి? శక్తి పొందాలి అన్నాడు. ఇప్పుడు దాకా నేనేం చెప్పానంటే అంతరంగ పురుషుడు అంటే ఏంటో చెప్పాను అంతే. లో నా యేసు ప్రభుని తెలుసుకొని వారందరూ స్థితి ఎవరిది? ఒకప్పుడు మందు కూడా ఏంటి, లోపల అంతరంగము ఏం చేయబడలేదు, శుద్ధి చేయబడలేదు. కాబట్టి ఇప్పుడు శుద్ధి చేయబడింది. శుద్ధి చేయబడిన ఈ అంతరంగాన్ని ఇప్పుడు మనం ఏం చేయాలంటే కాపాడుకోవాలి. మన హృదయాన్ని భద్రంగా ఏం చేయాలి? వాక్యంలో రాయబడుతున్న మాటలన్నీ ఏంటంటే అన్నిటికంటే ప్రాముఖ్యంగా నీ హృదయాన్ని కాపాడుకో అన్నాడు. ఇప్పుడు బండి మీద వెళ్తుంటే ఏం పెట్టుకోవాలి? హెల్మెట్. ఎందుకు? తలకు దె ఎక్కడ దెబ్బ తగిలినా కొంత సమస్య ఉండదు. ఆ తలకు దెబ్బ తగిలితే తల కాపాడుకోవడానికి చెప్తున్నారు.
ఏదైనా దూరం వెళ్తున్నప్పుడు చీకటి పడితే కళ్ళజోడు పెట్టుకోమంటారు. ఎందుకు? కళ్ళల్లో పురుగు పడకూడదని. అవునా కదా? కళ్ళు కాపాడబడాలి. ఇప్పుడు చెప్పండి, గుండె బలహీనంగా ఉంటే చూపించుకుంటాం. ఎందుకు అంటే బాహ్య సంబంధమైన ప్రతి అవయవాన్ని కాపాడుకోవడానికి మనం ఏం చేస్తున్నాం? ఏదో ఒక ప్రయత్నం చేస్తున్నాం. ఇప్పుడు అలానే మన అంతరంగంలో ఉన్న ఆ హృదయాన్ని మనం ఏం చేయాలి? భద్రంగా కాపాడుకోవాలి. ఆ మనస్సాక్షిని, ఆ మనస్సును ఏం చేయాలి? కాపాడుకోవాలి. ఆ మనస్సులో మనం శక్తి పొందాలి. ఆ హృదయంలో, ఆ అంతరంగంలో శక్తి పొందాలి అనే మాట మీరు అర్థం చేసుకోవాలి అనే విధానం నేను చెప్తున్నాను. ఇంకా ఈ ఒక్క మాట నేను చెప్తాను, వచ్చే వారం దీన్ని నేను మరలా వివరిస్తాను. అంతరంగ పురుషునిలో శక్తి పొందాలి అంటున్నప్పుడు అసలు అంతరంగ పురుషుడు అంటున్నాం కదా, అంతరంగ పురుషుడు అంటే ఒక వ్యక్తి అని అర్థం. తెలుగు భాషలో కొన్నిటికి పరిమితులు ఉన్నాయి కాబట్టి అలా చెప్తున్నాం. అంతరంగంలో ఉన్న వ్యక్తి, ఆ ఈ వ్యక్తికి ఏముంటాయంటే కొన్ని లక్షణాలు ఉంటాయి. ఏంటంటే ఆ వ్యక్తి ఏం చేయగలడంటే చూడగలడు. అందుకే కీర్తనాకారుడు ఎలా అంటాడు, నీ ధర్మశాస్త్రంలోని ఆశ్చర్యకరమైన సంగతులు నేను చూసినట్లు నా కన్నులు తెరువు. వాక్యంలో నుండి ఆ అంతరంగ పురుషుల్లో శక్తి పొందడం అంటే ఏం చూడగలుగుతాం చెప్పండి? ఆశ్చర్యకరమైన సంగతులు వాక్యాన్ని మన కన్నులతో చూడగలమా లేదా? చూడడం వేరు, ఆ దాన్ని ఏం చేయడం వేరు, గ్రహించడం వేరు. ఇప్పుడు చెప్పండి, బాహ్య కన్నులతో చూడడం వేరు, ఆ అంతరంగము ద్వారా ఆ వాక్యములను చూడడం ఒకటే లేదా చెప్పండి? వేరు. అందరూ ఇది చదవచ్చేమో, చాలా మంది యేసు ప్రభు నమ్మని వాళ్ళు కూడా ఇది చదువుతారు. ఎందుకో తెలుసా? ఇంగ్లీష్ బైబిల్ చదువుతారు. ఎందుకంటే లాంగ్వేజ్ డెవలప్మెంట్ కోసం. కొన్ని క్లిష్టమైన పదాలు ఉంటాయి దీంట్లో, అందుకని కొంతమంది ఇంగ్లీష్ డెవలప్మెంట్ కోసం చదువుతారు. చదవచ్చేమో, అది పైకి కన్నులతో చదవగలరు, అంతరంగంలో వాళ్ళకి ఉపయోగం ఉండదు. అంటే అంతరంగంలో ఉన్న వ్యక్తి, అంతరంగ పురుషుడు ఆ చూడగలడా లేదా? అంతరంగ పురుషుడు కొన్ని లక్షణాలు ఉన్నాయి. వచ్చేవారు నేను ఒక ఏడు లక్షణాలు చెప్తాను. ఇప్పుడు నేనేమంటున్నాను, చూడగలను అంటే అవి చూస్తున్నప్పుడు ఆ మన హృదయాన్ని కానీ మన జీవితాన్ని కానీ మనం ఏం చేయగలుగుతాం? చూసామంటే ఒకటే, ఆ విషయాలు ఏంటో అర్థమవుతాయి. అర్థమైతే ఆ ఓకే, ఇవి చూసి మనం చదువుతున్నప్పుడు మనకు ఒక విషయం అర్థమైంది, అలాగూ ఏం చేయాలి? జాగ్రత్త పడాలి. ఇప్పుడు చెప్పండి, అంతరంగాన్ని భద్రపరచుకోవడానికి మనం ఆ సంగతులన్నింటినీ చూడడానికి దేవుని వాక్యం ఉంది. దీంట్లో సంగతులు చూస్తే మనల్ని మనం కాపాడుకోగలుగుతాం. ఈ లోకంలో ఉన్నంతకాలం మనల్ని మనం కాపాడుకోవాలంటే ఏం కావాలి? ఈ సంగతులు మనం చూడాలి. చూడడమే కాదు, అంతరంగ పురుషునికి ఉన్న ఇంకొక లక్షణం చెప్పి నేను ఆపుతాను. ఏంటంటే ఆ రుచి చూడగలడు. ఏం చేయగలడు? రుచి చూడగలడు. అందుకే వాక్యంలో రాయదు, రుచి చూచి ఎరిగి తిని యెహోవా ఉత్తముడు. ఇప్పుడు చెప్పండి, దేవుడు ఉత్తముడు, మంచివాడు.
గొప్పవాడు అని ఎప్పుడు అనగలుగుతాం? ఒక మాటలు చెప్పేసాం అయిపోయినాయి అనుకోండి, ప్రయోజనం లేదు. అదేం చేయాలి? ఇప్పుడు ఏదైనా బిర్యానీ టేస్ట్ అన్ని అన్ని బిర్యానీలు ఒకటేనా? గమనించారు మీరు? కాదు. ఎందుకు కాదు? ఒక్కొక్క చోట ఒక్కొక్క టేస్ట్ వచ్చింది. కొన్ని చోట్లకి వెళ్తే అక్కడ తప్ప ఇంకెక్కడ తినబుద్ధి కాదు, ఇంకా ఊరు వెళ్తే అక్కడే తినాలనిపిస్తుంది. ఎందుకు? ఇప్పుడు నేను ఒక మాట చెప్తాను, మీరు టేస్ట్ చేయకపోతే నేను ఎన్ని చెప్పినా అసలు బిర్యానీ టేస్ట్ తెలియని వాళ్ళు ఉన్నాం, కానీ మీరు టేస్ట్ చేయకపోతే నేను ఎంత చెప్పినా ఉపయోగం లేదు. ఎందుకు? అది రుచి చూసిన వారికే. ఇప్పుడు అంతరంగ పురుషుల్లో శక్తి పొందడం అంటే అర్థం ఏంటంటే, మన ప్రభు ఎలాంటి వాడు మనం ఏం చేయాలి? రుచి చూడాలి. రుచి చూడడం అంటే ఏంటి? ఇప్పుడు విన్నాం అంతే. విశ్వాసం ఉంచి ప్రభు చేస్తున్న కార్యాన్ని మన జీవితాల్లో అనుభవిస్తున్నప్పుడు ఆయన శక్తిని, ఆయన ప్రభావాన్ని మన జీవితాల్లో మనం అనుభూతిలో ముందు కొనసాగుతున్నప్పుడు, మన జీవితాల్లో ఆయన జరిగిస్తున్నప్పుడు దాని విషయంలో మనం ఏం చూస్తున్నాం? రుచి చూస్తున్నాం. ఇది గొప్ప భాగ్యమా కాదు? అందుకే అంతరంగ పురుషుల్లో మనం ఏం పొందాలని రాశాడు వాక్యంలో? ఏమని ప్రార్థన చేస్తున్నాడు పౌలు? శక్తి పొందాలి. సరే, ఇంకా నేను లక్షణాలు ఎక్కడే ఆపుతున్నాను, తొమ్మిది అయిపోయింది. కాబట్టి మాట గుర్తుపెట్టుకొని మనం అందరం ప్రార్థన చేయాలి. అంతరంగ పురుషులు మనం అందరం ఏం పొందాలి? శక్తి పొందాలి. వాక్యంలో ఉన్న సంగతులు చూడడానికి, ఇంకెక్కువగా బలపరచబడడానికి. మళ్ళా చెప్తున్నాను, యేసు ప్రభు నమ్మక ముందు మన స్థితి ఏంటి? పాప స్థితి. యేసు ప్రభు నమ్మిన తర్వాత క్రొత్త జన్మ అనే అనుభవం, నూతన పరచబడ్డాం, నవీన పరచబడిన స్వభావాన్ని కలిగి ఉన్నాం. ఇప్పుడు నేనేమంటానంటే, పోయిన వారం ఆదివారం నేను జ్ఞాపకం చేసినప్పుడు నవీన పరచబడిన వాడు బలపరచబడకపోతే శరీర సంబంధంగానే ఉంటాడు, ఆత్మ సంబంధిగా ఉండలేడు. అర్థమైందా? అవసరమైతే మరలా శరీర సంబంధి ఆత్మ సంబంధి అనే వ్యత్యాసం చెప్దాం. కాబట్టి శరీర సంబంధిగా ఉంటే లోకానికి ఆ వ్యక్తికి ఎక్కువ వ్యత్యాసం కనపడదు, ఇద్దరు ఒకలాగే ఉంటారు. మార్పు హృదయంలో వచ్చింది కానీ బయటికి ప్రవర్తనలో కనబడకపోతే లోకానికి ఆ వ్యక్తి మార్పు చెందిన వ్యక్తిగా అర్థం కాదు. అలాంటి వ్యక్తులు అలా ఉండపో ఉండిపోవడానికి గల కారణం ఏంటంటే వారికి అవగాహన లేదు. అంతరంగంలో ఆ ఆ వాక్యంలోని శక్తిని, ఆ రుచిని వాళ్ళు ఏం చేయట్లేరు, అనుభవించట్లేరు. కాబట్టి మనం ఏం చేయాలి ఇప్పుడు రుచిని? మీకు ఒక మాట చెప్పమంటారా? మా అమ్మాయికి బిర్యానీ పెడతామా, చట్నీ ఎంత పెడతాం? మనం తింటే ప్లేట్ ఉంటుంది, మా అమ్మాయి తింటే ఇంతే ఉంటుంది. ఎందుకు?
ఒకటి టేస్ట్ తెలీదు, రెండోది అరిగించుకునేంత సామర్థ్యం లేదు. ఇప్పుడు నేనేమంటానంటే మన జీవితంలో ఆ శరీర సంబంధులుగానే ఉండిపోవడానికి లోకానికి మనకు వ్యత్యాసం ఎందుకు లేకుండా ఉంటుందంటే కారణం ఒకటే, మనం కూడా ఏం చేయట్లేదంటే పసిపిల్లలుగానే బాలులుగానే ఉంటున్నాం కానీ ఆ, ఎదగట్లేదు. ప్రభువుని గురించిన ఆశ మనలో పెరుగుతున్న కొద్దీ అంతరంగంలో ఏమవుతుంది? అంతరంగం ఏమైంది? బలపరచబడుతుంది. హృదయంలో ఒక మార్పు కలుగుతుంది. ఆ హృదయంలోని మార్పు, అంతరంగంలోని మార్పు జీవితంలో మార్పు కారణమవుతుంది. అసలు యేసు ప్రభువుని నమ్మడం అంటే, అందుకే నేను మరలా చెప్తున్నాను, ఇది మతానికి సంబంధించింది కాదు, ఆ ఆయనను వెంబడించడానికి సంబంధించింది. ఆయన వెంబడిస్తున్నప్పుడు ఆయన స్వారూప్యంలోకి మనం ఏమైపోతాం? మార్చబడతాం. కాబట్టి మనం అంతరంగ పురుషునిలో శక్తి పొందాలని ఇప్పుడు ఎవరు ప్రార్థన చేశారు చెప్పండి? పౌలు ప్రార్థన చేశాడు. కాబట్టి ఆ మాటలే మనం గుర్తుపెట్టుకొని మనం కూడా అలా ప్రార్థన చేద్దాం. అలా ఉండినట్లు ప్రభు మనందరికీ.